నమస్తే అండి, vantacheyyi ఈరోజు potlakaya fry చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఎండాకాలంలో శరీరాన్ని చల్లబరిచే ఔషధాలగని potlakaya. ఈ potlakaya తినటం వల్ల శరీరానికి చలవ చేయటంతో పాటు ఎన్నో పోషకాల్ని అందిస్తుంది. అటువంటి ఈ potlakaya fryని ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఇందుకోసం నేను ఒక పెద్ద సైజు potlakaya తీసుకున్నాను. ఈ పొట్లకాయకి పైనంతా ఒక తెల్లని లేయర్లా ఉంది కదా, దాన్ని చాకుతో మనం ఇలా గీరితే మొత్తం వచ్చేస్తుంది. ఇలా అన్ని potlakaya ముక్కలకి చేసుకుని వీటిని శుభ్రంగా కడగాలి. చూసారు కదా, చాకుతో గీరితే అంతా ఎలా వచ్చిందో. ఇప్పుడు వీటిని బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని మధ్యలోకి కట్ చేసుకుంటే ఇందులో ఉన్న గింజలు కనిపిస్తాయి. వీటిని మొత్తం తీసేసుకోవాలి. మనం పొట్లకాయలు కొనుక్కునేటప్పుడు అవి లేతగా ఉన్నాయో లేదో చూసుకోండి. బీరకాయలు ముదిరిపోయినవైతే మనకి పీచుతో తినటానికి అస్సలు బాగుండవు కదా. పొట్లకాయలు కూడా అదే విధంగా ఉంటాయి. కనుక లేతగా ఉన్నాయో లేదో మనం కొనుక్కునేటప్పుడే పొట్లకాయలు ముక్కలు చేసి చెక్ చేసుకుంటే లేతగా ఉన్నాయో లేదో తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, వీటిని మధ్యలోకి కట్ చేసుకుని అందులో ఉన్న గింజలన్నీ పూర్తిగా తీసేసుకోవాలి. ఇలా గింజలు తీసేసుకున్న తర్వాత ఈ పొట్లకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఎండాకాలం తాజా కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. మంచినీళ్ళు అస్తమాను తాగుతూ ఉండాలి. ముఖ్యంగా నీరు, ఫైబర్ శాతం అధికంగా ఉండే కూరగాయల్ని ఎక్కువగా తినాలి. దోసకాయలు, సొరకాయలు, బీరకాయలు ఇలాంటివన్నీ శరీరాన్ని చల్లబరిచే లక్షణం ఉన్న కూరగాయలు. అదేవిధంగా potlakaya కూడా వేసవి కాలంలో తినడం చాలా మంచిది. ఈ పొట్లకాయకి శరీరాన్ని హైడ్రేట్ చేయటమే కాకుండా అవసరమయ్యే అన్ని పోషకాల్ని అందిస్తాయి. ఇప్పుడు చెప్పిన కూరగాయలు అలాగే కొన్ని ఆకుకూరలు కూడా మనం నీళ్లు వేయకుండానే అందులోంచి వచ్చిన నీటితో ఉడికిపోతాయి. అలాగే ఈ పొట్లకాయలో కూడా నీటి శాతం చాలా ఎక్కువ. ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పొట్లకాయలో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఈ ముక్కల్ని గట్టిగా పిండుతూ కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు గట్టిగా పిండుతూ కలిపి 5 నిమిషాలు పక్కన వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో బాగా నీరు ఊరుతుంది.
ఇది పిండినప్పుడు వచ్చే నీటిని చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇందులో ఎంత నీటి శాతం ఎక్కువ ఉంటుందో. అలాగే ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. మనకి ఈ ఎండాకాలం స్కిన్ అంతా సన్బర్న్ అవుతుంది కదా, ముఖ్యంగా మన ముఖం. అలాంటప్పుడు ఈ పొట్లకాయని కట్ చేసి ఫేస్ మీద పెట్టుకుంటే స్కిన్ అంతా హైడ్రేట్ అవుతుంది. అలాగే ఈ potlakaya డైటింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది, ఎందుకంటే ఇందులో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. potlakaya జీర్ణ సమస్యలను కూడా తగ్గించడంలో చాలా హెల్ప్ అవుతుంది. చూసారా, ఈ ముక్కలన్నిటిని పిండిన తర్వాత ఎన్ని నీళ్ళు వచ్చినాయో కదా. ఈ నీళ్లు మనం పడేసుకోవచ్చు. పొట్లకాయలో నీళ్లు పిండడం వల్ల మనకి ఈ ఫ్రై పొడి పొడిలాడుతూ వస్తుంది, అలాగే త్వరగా కూడా అవుతుంది. మనం ఇలా నీళ్లు పిండకుండా కూడా వేసుకోవచ్చు. అలా చేయటం వల్ల నీళ్ళన్నీ ఎగరడానికి చాలా టైం పడుతుంది. potlakaya ముక్కలు కూడా మెత్తగా అయిపోయి పొడి పొడిలాడుతూ రాదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ పొట్లకాయ కూరని పథ్యం చేసే వాళ్ళకి ఎక్కువగా వాడతారు. అటువంటి వాళ్ళు ఈ ఫ్రై చాలా టేస్టీగా రావాలి అని అనుకునే వాళ్ళు కూడా గానుగ నూనె వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు potlakaya అంటేనే ఇష్టపడని వాళ్ళు కూడా కావాలని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నూనె వేడయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి, లేకపోతే మనం తినేటప్పుడు నోటికి చేదుగా తగులుతాయి. నేను ఈ ఫ్రైకి గానుగ నూనె వాడుతున్నాను కాబట్టి మీకు నురగొస్తూ కనపడుతుంది. ఇప్పుడు ఆవాలన్నీ చిటపటలాడుతూ వేగిని ఇందులో 10-15 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఇలా దంచి వేసుకోవడం వల్ల కూరలో మనం కలుపుకుని తినేస్తాం, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు పక్కకి తీసి పడేస్తూ ఉంటారు కదా. అలాంటి సమస్య లేకుండా మనం వెల్లుల్లిపాయల్ని దంచుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మినపప్పు, ఇష్టం ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేను శనగపప్పు వేయట్లేదు. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇలా చేయటం వల్ల కరివేపాకు కూడా మనం తింటాం. అలాగే కారం గల 3-4 ఎండుమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై చేయకండి, అలా చేయటం వల్ల potlakaya వేగేసరికి ఇవి బాగా మాడిపోతాయి. ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. కాస్త తక్కువగా కారం ఉంది అనుకుంటే చివర్లో అయినా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక్క నిమిషం పాటు కాస్త వేపుకుని ఇందులో మనం నీళ్లు పిండిన potlakaya ముక్కలన్నిటిని వేసుకోవాలి.
వీటన్నిటిని అడుగు నుంచి బాగా కలుపుకుని చిన్న మంట మీద మూత పెట్టి ఉంచాలి. మనం ఇందులో ఉప్పు పసుపు వేసుకుని 5 నిమిషాల పాటు పక్కన ఉంచాం కాబట్టి ఉప్పు ముందే వేయకండి. అలాగే ముక్కలు ఉడికేసరికి కాస్త దగ్గరకు అవుతుంది. మనకి ఇప్పుడు చూస్తే చాలా ఎక్కువ ముక్కలు అనిపించి ఉప్పు కూడా ఎక్కువ వేస్తాం కాబట్టి చివర్లో ఉడికిన తర్వాత వేస్తే ముక్కలకి ఉప్పు పడుతుంది. అలాగే ఎంత క్వాంటిటీ వేయాలో కూడా మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికిస్తే ఇందులోంచి మళ్ళీ నీళ్ళు వస్తాయి. అలా మనం చిన్న మంట మీద ఈ కూరలో నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా చూసుకోవాలి. ఈ potlakaya తినటం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి కొంతమంది potlakaya తినకూడదు అవి ఇవి అని చెప్తూ ఉంటారు కదా. నిజానికి ఏ కూరగాయలైనా మనకి పడకపోతే మానేయాలి, కానీ ప్రతిదీ మనం తినడానికి ప్రయత్నిస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ potlakaya ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ potlakaya పడని వాళ్ళైతే తినకపోవడమే మంచిది. చూడండి, కూర మెత్తగా ఉడికిపోయింది, అలాగే పొడి పొడిలాడుతూ ఉంది. ఇందులో మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఫ్రై దగ్గరకు అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ potlakaya కూరకి ఉప్పు ఎక్కువ పట్టదు కనుక ఉప్పు కారం చివర్లో చెక్ చేసుకుని, ఒకవేళ మీకు మిరపకాయల కారం సరిపోకపోతే మనం కూరకు వాడుకునే కారం కొద్దిగా వేసుకుని ఒక నిమిషం పాటు, అంటే కారం వాసన పోయేంత వరకు వేపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఈ ఎండాకాలం బీరకాయలు, సొరకాయలతో పాటు ఈ పొట్లకాయలు కూడా తినడానికి ప్రయత్నించండి. చాలా సులువుగా చాలా టేస్టీగా చేసుకోగలిగే ఈ potlakaya వేపుడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.